నమస్తే, welcome to Flavours of Life by Lalitha. నేను ఈ మధ్య అమృత్సర్ వెళ్ళానండి. అక్కడ goldentemple చూశాను. చాలా అద్భుతంగా ఉందండి. తప్పకుండా అందరూ వెళ్ళి చూడండి. అక్కడికి రెండు వీధుల పక్కగా జలియన్ వాలాబాగ్ గ్రౌండ్స్ ఉంటాయి. అసలు ఈ జలియన్ వాలాబాగ్ గ్రౌండ్స్ ఏమిటి, వాటి ప్రాశస్త్యం ఏమిటి, అక్కడ జరిగినటువంటి మారణకాండ ఏమిటి అనే దాని గురించి మీకు కొద్దిగా చెప్తానండి. ఫస్ట్ వరల్డ్ వార్ అయిపోయిన తర్వాత ఇండియాలో జరుగుతున్నటువంటి స్వతంత్ర పోరాటాన్ని ఏ విధంగానైనా సరే అణిచివేయాలనే ఉద్దేశంతో మార్చ్ టెన్త్ నైన్టీన్ నైంటీలో రోలట్ యాక్ట్ అనేటువంటిది ఒక యాక్ట్ తీసుకొచ్చారు బ్రిటిషర్స్. దీని ప్రకారం ఏమిటి, ఇండియన్ని ఎవరినైనా సరే అరెస్ట్ చేయొచ్చు, రెండు సంవత్సరాల పాటు జైల్లో పెట్టచ్చు, కారణం కూడా చెప్పక్కర్లేదు. వీళ్ళకి కనీసం కోర్టులో కంటెస్ట్ చేసుకునేటువంటి అవకాశం కూడా లేదనమాట. ఆ రూల్ తీసుకొచ్చిన వెంటనే దేశమంతా అట్టుడికిపోయింది. స్వతంత్ర సమరయోధులను ఎంతోమందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం మొదలెట్టారు. ముఖ్యంగా పంజాబ్లో ఈ విప్లవం చాలా ఎక్కువగా జరిగింది. అక్కడ ఎంతోమందిని అణిచేశారు, కాల్చి చంపారు, చాలా విధ్వంసకాండ జరిగింది. ఏప్రిల్ సిక్స్త్ నైన్టీన్ నైంటీ రోజు మహాత్మా గాంధీ గారు మన దగ్గర తగినంత ఆయుధ సామాగ్రి, తుపాకులు, ఫిరంగులు ఇవేమీ లేని కారణంగా బ్రిటిషర్స్ని ఎదుర్కోవడం కోసమని సత్యాగ్రహమే నిజమైన ఆయుధంగా భా ఆయన భావించి ప్రగాఢంగా నమ్మి సత్యాగ్రహాన్ని ఆ రోజు నుంచి మొదలుపెట్టారు. మొదలుపెట్టి అందరిలోనూ సత్యాగ్రహం గురించి చాలా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. పంజాబ్లో డాక్టర్ సత్యపాల్ గారు, సైఫుద్దీన్ లాంటి పెద్ద పెద్ద లీడర్స్ని అరెస్ట్ చేశారు. పంజాబ్లో చాలా గొడవలు జరిగాయి, ఎంతోమందిని చంపేశారు కూడా. అటువంటి టైంలో ఏప్రిల్ థర్టీన్త్ బైసాకి పండుగ రోజండి. వాళ్ళకి చాలా పెద్ద పండుగ. వాళ్ళందరూ సంతోషంగా పండుగ చేసుకుని అక్కడ పక్కనే ఉన్నటువంటి జలియన్ వాలాబాగ్ గ్రౌండ్స్లో అందరూ కలిసి మన లీడర్స్ని ఏ విధంగా విడిపించుకోవాలనే దాని గురించి మీటింగ్ పెట్టుకున్నారు. అంతకు ముందు రోజు అంటే పన్నెండో తారీఖు నైన్ ఏప్రిల్ పన్నెండో తారీఖున గవర్నమెంట్ బ్రిటిషర్స్ ఒక చట్టం తీసుకొచ్చారు. ఒక section section one forty four అంటే కర్ఫ్యూ అనమాట. నలుగురు గుమికూడడం కానీ లేదా మీటింగులు కండక్ట్ చేయడం కానీ చెయ్యకూడదు అని. కానీ ఆ చట్టం గురించి ప్రజల్లో ఎవరికీ తెలియలేదు. అప్పుడు ప్రసార మాధ్యమాలు కేవలం రేడియో, న్యూస్ పేపరే, వాటి ద్వారా ఎక్కడా బయటికి రాలేదు. బహిరంగ ప్రదేశాల్లో వాళ్ళు ఎక్కడా నోటీసులు కూడా పెట్టలేదు. అది తెలియని ప్రజలందరూ చూడండి ఆ లోపలికి ఏ విధంగా పెడుతున్నారో గ్రౌండ్లోకి. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా గ్రౌండ్లోకి వెళ్ళి శాంతియుతంగా వాళ్ళ యొక్క విషయాలన్నీ చర్చించుకోవాలి, లీడర్స్ని ఏ విధంగా మనం విడిపించుకోవాలి అనే దాని గురించి వీళ్ళు అక్కడ మీటింగ్కి పెడుతున్నారండి. ఈ గ్రౌండ్కి చుట్టూ పెద్ద కాంపౌండ్ వాల్ ఉంది. రెండు ద్వారాలు ఉన్నాయి, రెండు గేట్లు మాత్రమే ఉన్నాయి. ఒక గేట్ ఎగ్జిట్, ఒకటి ఎంట్రన్స్. ఈ రెండు గేట్ల ద్వారా, ఎంట్రన్స్ ద్వారా జనాలందరూ కూడా లోపలికి పెడుతున్నారు. మీరు ఇక్కడ ఒక పెద్ద మ్యూజియం కూడా ఉందండి. ఇటువంటి చోట్లకి మనం కాలేజ్ స్టూడెంట్స్ని, కాలేజీ స్టూడెంట్స్ లేదా స్కూల్ స్టూడెంట్స్ని తీసుకెళ్ళి చూపించాలి వాళ్ళకి. అప్పుడు వాళ్ళకి అసలు స్వతంత్రం విలువ ఏమిటో తెలుస్తుంది, ఎంతమంది ప్రాణత్యాగం చేస్తే మనకు స్వతంత్రం వచ్చింది అనేది తెలుస్తుంది. కనుక ప్రతి వాళ్ళు టీచర్స్ ముఖ్యంగా ఇటువంటి ప్రదేశాలకి స్టూడెంట్స్ని తీసుకుని వెళ్ళండి. ఇక్కడ అందరూ కలిశారు, మీటింగ్ అవుతోంది, వాళ్ళు శాంతియుతంగా డిస్కస్ చేసుకుంటున్నారు. ఆ రోజు ఏప్రిల్ థర్టీన్త్ నైన్టీన్ నైంటీ, అంటే ఇప్పుడు సరిగ్గా నూట నాలుగు సంవత్సరాల క్రితం. అక్కడ అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్న టైంలో సడన్గా డయ్యర్ వచ్చి తన యొక్క సైన్యాన్ని లోపలికి తీసుకుని వచ్చి ఎగ్జిట్ గేట్ దగ్గర కొంతమందిని మోహరించాడు. ఎంట్రన్స్ గేట్ నుంచి లోపలికి వచ్చి వాళ్ళందరూ అర్ధచంద్రాకారంలో నించున్నారు. నించుని సడన్గా అక్కడున్న జనాల మీద ఫైరింగ్ స్టార్ట్ చేశారు. జనాలు ఆహాకారాలు, అక్కడ గోడలో కూడా బుల్లెట్లు దిగాయి. ఎందుకు కాలుస్తున్నారో తెలియదు, పారిపోవడానికి లేదు. గోడల వైపు పరిగెత్తి ఎక్కుదామనుకున్న వాళ్ళని గోడ దాకా వెళ్ళనిచ్చి కాల్చేస్తున్నారు. పదహారు వందల బుల్లెట్లు కాల్చాడండి. పదహారు వందల బుల్లెట్లు కాలిస్తే పదిహేను వందల అరవై మంది, ఫిఫ్టీన్ థర్టీ సిక్స్టీ మెంబర్స్ చనిపోయారు. చనిపోతే కూడా వాళ్ళు ఎక్కడా ఎవరి మీద జాలిపడలేదు. ఆడపిల్లలు, ఆడవాళ్ళు, పిల్లలను కూడా జాలిపడలేదు. చాలామంది అక్కడ పెద్ద బావి ఉంటే అందులో దాక్కుంటే చనిపోవేమో బావిలోకి దూకి కొంతమంది చనిపోయారు. ఎంతోమంది చనిపోయారండి. డయ్యరు గొప్పగా చెప్పుకుంటాడు గాంధీ సినిమాలో. చూడండి, గోడకు కూడా ఎలా బుల్లెట్లు దిగి అప్పటి దిగిన బుల్లెట్లు ఎలా కనిపిస్తున్నాయో. పదహారు వందల బుల్లెట్లు వాడితే నలభై బుల్లెట్లు వేస్ట్ అయిపోయాయి, ఎవరికీ తగలలేదని తన యొక్క మారణకాండని, దారుణాన్ని విజయంగా చెప్పుకుంటాడండి. అటువంటి వాళ్ళు ఎందరో త్యాగం చేస్తే మనకి ఈరోజు స్వతంత్రం వచ్చింది. వారి త్యాగానికి అక్కడ నిదర్శనంగా ఒక అమరజ్యోతిని కూడా వెలిగించారు. అటువంటి అమరజ్యోతి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఫోటోల కోసం ఫోజులు ఇవ్వడం, నవ్వుతూ ఫోటోలు తీసుకోవడం కాదండి. వాళ్ళందరినీ స్మరించుకుని మనం వాళ్ళకి మన యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నివాళులు తెలియజేసుకోవాలి. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం, వారందరినీ తలచుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. వాళ్ళందరినీ తలుచుకుని మనం వాళ్ళకి నివాళులు అర్పించుకుంటూ మన యొక్క thanks వాళ్ళకి తెలియజేసుకోవాలి. April thirteenth nineteen ninety రోజున జలియన్ వాలా బాలా బాగ్ మ్యాసకర్ జరిగింది. దీన్ని మనందరం కూడా తలుచుకుని ఓం శాంతి.